హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. మనకి చాలా విశేషమైన రోజు వచ్చింది. అది ఏమిటంటే అమావాస్య. ఎందుకంటే ప్రతి నెల మనకి అమావాస్య వస్తుంది. కానీ అమావాస్య రోజు చేసే పూజలకి మనకి ఎంతో రెట్టింపు ఫలితం ఉంటుంది. ఎందుకంటే అమావాస్య పూజల వలన మనకి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, మనకి ఏదైనా ఇబ్బందులు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. ఈ రోజు ఎవరైతే వారాహి దేవి కనుక పూజ చేశారు అంటే వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులు, కోర్టు సమస్యలు, శత్రుబాధలు అన్నీ తొలగిపోతాయి. అమ్మవారు ఎంతో ప్రేమ స్వరూపం కలవారు. అమ్మవారు కనుక పూజ చేశారు అంటే మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈరోజు అమ్మవారికి పూజ చేసే వాళ్ళు ఈ విధంగా చేయండి. ఈ అమావాస్య శుక్రవారంతో కూడి వచ్చింది కనుక ఈ అమావాస్యకి చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే శుక్ర అమావాస్య అని అంటారు. ఈ అమావాస్య రోజు శుక్రవారం కలిసి వచ్చింది కనుక ఈ రోజు వారాహి దేవి కనుక పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వారాహి దేవి చిత్రపటం ఉంటే అమ్మవారిని అలంకరించుకోండి. ఒకవేళ ఫోటో లేకపోతే ప్రమిదల్లో అమ్మవారికి దీపం పెట్టి పూజ చేసుకోండి. మీరు ఈ రోజు అమావాస్య తిథి కాబట్టి అమ్మవారికి ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. అలాగే ఎర్రటి ఒత్తు వేసి దీపం వెలిగించండి. ఎందుకంటే అమ్మవారికి ఎర్రటి దీపం అంటే చాలా ఇష్టము. అమ్మవారి ఫోటో లేకపోతే అమ్మవారి ఎలా పూజ చేయాలి అంటే ఒక రెండు మట్టి ప్రమిదలు తీసుకోండి. మట్టి ప్రమిదలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఆ తర్వాత దానిలో కొంచెం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక ఎర్రటి ఒత్తు వేయండి. ఎర్రటి ఒత్తులు వేసిన తర్వాత అమ్మవారిని ఆవాహన చేసుకోండి. అమ్మ, నేను దీంట్లో మిమ్మల్ని పూజించుకుంటున్నాను, నా పూజ మీరు సంతోషంగా స్వీకరించండి అని చెప్పి అమ్మవారికి చెప్పుకోండి. ఈ విధంగా ఎర్రటి ప్రమిద చేసుకొని అమ్మవారిని ఆవాహన చేసుకోండి. ఆ తర్వాత ఈ ఎర్రటి ప్రమిద కానీ ఫోటో కానీ ఉంటే అమ్మవారిని చాలా చక్కగా అలంకరించుకోండి. ఫోటో కనుక ఉన్నిందంటే చక్కగా అలంకరించుకొని అమ్మవారికి ఇష్టమైన ఎర్రటి పూలు పెట్టండి. ఆ తర్వాత అమ్మవారికి ఇలా చెప్పుకోండి, అమ్మ నేను ఈ అమావాస్య రోజు నిన్ను పూజిస్తున్నాను, నాకు ఉన్న ఆర్థిక సమస్యలు, మా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా నీ దయ వల్ల తొలగిపోవాలని కోరుకుంటున్నాను, నా పూజ ఆనందంగా స్వీకరించి తల్లి అని అమ్మవారికి చెప్పుకోండి. మీరు కనుక అలా చెప్పుకొని కనుక పూజ చేశారు అంటే అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. ఎందుకంటే అమ్మ దయగలవారు, ప్రేమ గలవారు. అమ్మకి ఎంత పూజ చేస్తే అంత బాగా మిమ్మల్ని తన బిడ్డల్లాగా స్వీకరిస్తుంది. ఈరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు పానకం అయితే మిస్ కాకండి. ఎందుకంటే పానకం అంటే చాలా ఇష్టము. గారెలు, పులిహోర ఏదైనా సరే మీకు ఉన్నది అమ్మవారికి పెట్టండి. అమ్మవారు భూదేవి కనుక అమ్మవారికి భూమిలో వచ్చినవి చాలా ఇష్టం కనుక ఉంటే కందగడ్డ కానీ లేకపోతే చిలకడ దుంపలు కానీ అలాంటివి పెట్టండి. ఎందుకంటే అమ్మవారికి చిలకడ దుంపలన్నా చాలా ఇష్టము. ఈరోజు మీరు పూజ చేసేటప్పుడు అమ్మవారి పటం ముందు నేను చెప్పిన విధంగా ఒక వస్త్రాన్ని తీసుకొని ఇలా గనక మూటగట్టి పెట్టారు అంటే మీకు ఉన్న ఆర్థిక సమస్యలను దూరం అవుతాయి. అదేమిటంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. దానిలో మూడు పిటికల ఉప్పు, పసుపు, కుంకుమ, ఎనిమిది నాణేలు, నవధాన్యాలు వేసి మూట కట్టి అమ్మవారి పాదాల దగ్గర ఉంచండి. ఆ తర్వాత ఆ మూటకి కొంచెం పసుపు, కుంకుమ బొట్లు పెట్టండి.
ఇలా చేసుకొని అమ్మవారి పాదాల దగ్గర ఉంచి ఆ తర్వాత పూజ అనేది స్టార్ట్ చేయండి. ఎందుకంటే అమ్మవారి పూజ చేసే ముందే ఈ విధంగా అమ్మవారికి మూట అనేది సమర్పించాలి. ఆ మూటను పెట్టేటప్పుడు అమ్మ నాకున్న ఆర్థిక ఇబ్బంది తొలగించు తల్లి అని నమస్కారం చేసుకుని ఆ మూటకి. ఆ తర్వాత మీరు పూజ చేసేటప్పుడు అమ్మవారి అష్టోత్తరాలు కానీ అమ్మవారి మూలమంత్రాలు కానీ అన్నీ జపించుకోండి. మీకు వీలు కాకపోతే అమ్మవారి నామానైనా జపించండి. ఇలా కనుక చేశారు అంటే మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అందులో ఇది శుక్రవారంతో కూడిన అమావాస్య కనుక, బహుళ అమావాస్య కనుక మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మనకి అమావాస్య తిథి మనకి తెల్లవారుజామున ఐదు గంటలకు మొదలవుతుంది. ఏంటి శుక్రవారం రోజున, మరుసటి రోజు ఏడు గంటల వరకు ఉంటుంది. ఈ మూట అనేది రాత్రంతా అలాగే ఉంచుకొని తెల్లవారుజామున మీ బీరువాలో కానీ మీరు ఎక్కడ డబ్బులు దాచుకుంటే అక్కడ పెట్టుకోండి. ఎందుకంటే అలా పెట్టుకున్నారు అంటే ఈ మీకున్న ఆర్థిక సమస్యలు, ఖర్చు అంతా తగ్గడం అనేది మొదలవుతుంది. ఒకవేళ మేము ఇవేమి చేయలేము అనుకుంటే అమ్మవారిని ఇరవై ఒక్కసార్లు ఓం వారాహి దేవి నమో నమః అని జపించుకోండి. అమ్మ కరుణదయ మీ మీద తప్పక ఉంటాయి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.